Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈరో ఈరోజు మన వార్తాపత్రికలో వచ్చిన లేటెస్ట్ న్యూస్ గురించి తెలుసుకుందాం. బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మందే పోటీ, అంటే కాంపిటీషన్ లేదా ఏంటి అది అర్థం కావట్లేదు. ఒకరోజు వస్తుంది అంటారు, ఒకరోజు సీట్లు రావట్లేదు అంటారు. ఈరోజు మార్నింగ్ అయితే మనకి ముగిసిన తొలి విడత కౌన్సిలింగ్ స్లాట్ బుకింగ్ మనకి పదమూదో పద పన్నెండో తారీఖు స్లాట్ అయితే బుక్ అయిపోయిందమ్మా. ఇది కానీ బీటెక్ కన్వీనర్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మందే పోటీ అంటున్నారు. తర్వాత ఈ వార్త ఏ విధంగా ఉందో చూద్దాం ఈనాడులో. ఇంజనీరింగ్ తొలి విడత కౌన్సిలింగ్కు మొత్తం తొంభై తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది మంది ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకున్నారు. ప్రాసెసింగ్ ఫీజు అయితే చెల్లించారమ్మా, తొంభై తొమ్మిది వేల నూట డెబ్బై మంది ప్రాసెసింగ్ ఫీజు అయితే చెల్లించారు. అదేవిధంగా చెల్లించిన తర్వాత ఏం చేశారు వీళ్ళు, చెల్లించి స్లాట్ బుక్ చేసుకుని ఈ ప్రక్రియ శుక్రవారంతో ముగిసింది. వెబ్సైట్ ఇంజనీరింగ్ విభాగంలో లక్ష ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది ఉత్తీర్ణులు అయ్యారు. వారిలో తొంభై తొమ్మిది వేల డెబ్భై మందికి స్లాట్ బుక్ చేసుకోగా దాదాపు ఎనభై వేల మంది కన్వీనర్ కోటా సీట్లపై ఆసక్తి చూపలేదమ్మా. ఎందుకని మరి వీళ్ళు ఏమన్నా డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళారో మరి తెలియదు, కానీ ఎస్ఆర్ఎం, విట్, అదేవిధంగా బిట్ శాట్, మళ్ళీ అదేవిధంగా కొంతమంది ఎన్ఐటీలో వచ్చినాయి తెలియదేమో. కానీ ఈ ఉత్తీర్ణులైంది లక్ష ఎనభై వేల మంది, నాలుగు వేల నాలుగు మంది ఉత్తీర్ణులు అయితే మరి క్వాలిఫై అయితే వాళ్ళలో తొంభై తొమ్మిది వేల డెబ్భై మంది స్లాట్ బుక్ చేసుకుని ఎనభై వేల మంది కన్వీనర్ కోటా సీట్లపై ఆశ ఎనభై వేల మంది స్లాట్ బుక్ చేసుకోగా దాదాపు ఎనభై వేల మంది కన్వీనర్ కోటా సీట్లపై ఆసక్తి చూపలేదంట వీళ్ళల్లో. ధ్రువపత్రాల పరిశీలనకు శుక్రవారం నాటికి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది హాజరయ్యారు. వీళ్ళల్లో ఎనభై ఎనిమిది వేలు అంటే పదివేల మంది రావాల, ఇంకా ఇంకా పదకొండు వేల మంది రావాలి, కనీసం పదకొండు వేల మంది రావాలి. అదే తొంభై తొమ్మిది వేల మంది స్లాట్ బుక్ చేసుకుని ఫీజు కట్టారు, ఫీజు కూడా చెల్లించారు, వన్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ చెల్లించారు. కానీ ఇంకా ఆ ధ్రువపత్ర పరిశీలన శుక్రవారం నాటికి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది హాజరయ్యారు. ఈ ప్రక్రియ శనివారంతో ముగిసి ముగియనుంది. మనకి పదమూడో తారీఖున సాయంత్రం లోపు అందరూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. హైదరాబాదులో మాత్రం ఈ నెల పద్నాలుగో తేదీ వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. శుక్రవారం నాటికి అరవై వేల మంది ఆప్షన్లు ఇచ్చుకున్నారు. ఆప్షన్లు ఇచ్చింది ఎంతమంది అమ్మా? అరవై వేల మందే ఇచ్చారంట. మరి ఈరోజు ఎక్కువ మంది ఇస్తారో మనకు తెలియదు. ధ్రువపత్రాల పరిశీలన చేయించుకున్న వారిలోనూ కొంతమంది వెబ్ ఆప్షన్లు ఇవ్వరు.
కొంతమంది వీళ్ళల్లో కూడా ఏంటంటే కొంతమంది వెబ్ ఆప్షన్లు ఇవ్వరు, ఏదో చేయించుకున్నారంటే చేయించుకున్నారు. ఆప్షన్ నమోదుకు పదిహేను వరకు అవకాశం ఉండదు. అప్పటికి సుమారు వెబ్ ఆప్షన్లు అయితే ఇవ్వరు. ఆప్షన్ నమోదుకు పదిహేను వరకు అవకాశం ఉండటం సుమారు తొంభై వేల నుంచి తొంభై ఐదు వేల మంది వరకు పెరగవచ్చని ప్రవేశాల కన్వీనర్ కార్యాలయం వర్గాలు అంచనా వేస్తున్నాయి. అంటే యాభై నుంచి యాభై రెండు శాతం మంది మాత్రమే కన్వీనర్ కోటాకు పోటీ పడుతున్నారు. కన్వీనర్ కోటాలో ఇప్పటి వరకు డెబ్భై వేల నాలుగు వందల వరకు బీటెక్ సీట్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? డెబ్భై వేల నాలుగు వందల ఫస్ట్ ఫేజు. నేడు సీఎం ఎదుట విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రజెంటేషన్ అయితే ఇస్తారమ్మ. ఈరోజు జేఎన్టీలో ప్రజెంటేషన్ అయితే ఉంది. నేడు సీఎం ఎదుట విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రజెంటేషన్. ఇంజనీరింగ్ విద్యలో నాణ్యత పెంచే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డిని శనివారం మధ్యాహ్నం జేఎన్టీయూహెచ్లో ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలతో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గత ఐదేళ్ల నుంచి ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ల భర్తీ, సిఎస్సిలో సీట్ల పెరుగుదల, కోరు బ్రాంచ్ల పరిస్థితి, గ్రామీణ జిల్లాల్లో ఇంజనీరింగ్ కళాశాలలు తదితర అంశాలపై పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. కళాశాల యాజమాన్యాలు బోధన రుసుముల పెండింగు తదితర అంశాలను సీఎం వద్ద ప్రస్తావించారని ఈ యొక్క దీనివల్ల తెలుస్తుంది. ఈరోజు సీఎం అయితే జేఎన్టీయూకి వస్తారు. మరి సీట్లు ఏమన్నా పెంపుదల దాని మీద ఏమన్నా డిస్కషన్ చేస్తారేమో తెలియదు. ఈరోజు వార్త వచ్చిందైతే ఈ యొక్క బీ బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మంది పోటీ. సగం మంది ఎందుకు లక్ష లక్ష దీని మీద లక్ష ఎనభై వేల మంది లక్ష ఎనభై వేల మంది విత్ క్వాలిఫై అయితే తొంభై తొమ్మిది వేల మంది తొంభై తొమ్మిది వేల మంది స్లాట్ బుక్ చేస్తూ ఎనభై అంటే పదివేల మంది అంటే వీళ్ళల్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటాపై ఆసక్తి చూపలేదు వీళ్ళ లెక్కల ప్రకారం. ఇది ఎంతవరకు నిజం అనేది మనం చూడాలి. పద్నాలుగో తేదీ వరకు అయితే మనకి స్లాట్ ఉంటుంది. శనివారంతో ముగుస్తుంది. హైదరాబాద్లో మాత్రం ఈ నెల పద్నాలుగో తేదీ వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. శుక్రవారం నాటికి అరవై వేల మంది ఆప్షన్లు ఇచ్చుకున్నారు. మరి ఇప్పుడు ధ్రువపత్రాల పరిశీలనకి ఆర్ఓసి కంప్లీట్ అయింది. రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికేట్ రిసా ఎనభై ఎనిమిది వేల అయితే అరవై వేల మంది. అరవై ఎనభై ఎనిమిదిలో నుంచి అరవై తీసేస్తే ఎనభై ఎనిమిది ఎనిమిది వందలు అరవై వేలు అంటే మళ్ళీ ఇరవై ఎనిమిది మంది ఇరవై వేల ఇరవై ఎనిమిది వేల మంది దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది ఇంకా ఇచ్చుకోవాలి ఆప్షన్స్. మరి వీళ్ళలో ఎంతమంది ఇచ్చుకుంటారో ఇవ్వలేదో తిరుగుతుంది. దానివల్ల మరి ఏమైనా కాం కాంపిటీషన్ ఏమైనా తగ్గొచ్చేమో, కాంపిటీషను మనకు పోటీ తగ్గొచ్చు అని మనకి తెలుస్తుంది. పోటీ తగ్గవచ్చు.
ఇది ఒక అంచనా మాత్రమే, మనకి ఈరోజు అయితే తెలియదు. ఈరోజు ఫ్రైడే, మనకి ఈరోజు ఫ్రైడే స్లాట్ బుక్ చే ఈరోజు ఫ్రైడే మనకి అప్ టు మనకి EAMCET Counselling ఎప్పుడుందమ్మా? మనకి మనకి అప్ టు పదిహేను వరకు అయితే స్లా మా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు అమ్మా. ఫిఫ్టీన్త్ వరకు అయితే మనకి లాస్ట్ డేట్ ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ వరకు అయితే web options fifteenth five P M వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. తర్వాత మనకి స్లాట్స్ అన్ని సర్వ ఫ్రీజ్ అయిపోతాయి అమ్మ, సీట్స్ అన్ని ఫ్రీజ్ అవుతాయి. అప్పటికి ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళందరూ మనం మాడిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు అయితే ఆల్రెడీ ఎవరైతే ఇవ్వరో వాళ్ళు మాడిఫై చేసుకోవచ్చు, మంచి అవకాశం ఇది. ఈ సాటర్డే సండే మీరు మాడిఫై చేసుకోండి వెబ్ ఆప్షన్, వెబ్ ఆప్షన్స్ని మాడిఫై చేసుకోండి. ఇది నా సలహా. ప్రతి సపోజ్ సపోజ్ ఇవాళ కొన్ని ఇస్తున్నారు అనుకో, మీరు ఇవాళ పదమూడో తారీఖు కదా, ఇవాళ కొన్ని ఇస్తున్నారు, మళ్ళీ రేపు మరి పద్నాలుగో తారీఖున కొన్ని మైండ్లో మీకు కొంచెం ముందుది వెనక్కి వెనక్కి ముందుకు అలా పెట్టుకోవచ్చు. తర్వాత పదిహేనో తారీఖు కొన్ని, మరి ఈ పదిహేను అమ్మ రేపు మండే మండే వరకు సాటర్డే సండే అండ్ మండే, ఈ మండే వరకు మీరు అందరూ ఒక మ్యాక్సిమం ఇవ్వగలిగిన ఆప్షన్స్ అన్నీ ఇచ్చేసేయండి అమ్మ. ఫస్ట్ ఫస్ట్ ఫేజ్లోనే ఈ న్యూస్ సంగతి మనకెందుకు కానీ నా సలహా ఏంటంటే ప్రతి ఒక్కరు మ్యాక్సిమం ఆప్షన్స్ అయితే ఇచ్చేసేయండి. ప్రతి ఒక్కరూ ready to give maximum options, maximum web options ఇవ్వాలి. అది ఎంత అనేది మీ ర్యాంక్ని బట్టి based on your rank. Maximum ఎంత ఆప్షన్స్ మనకైతే నష్టం అయితే లేదు కదా. ఇప్పుడు ఒక పది ఇరవై ఎక్కువ పెట్టామనుకో మీకు వచ్చిన నష్టమేం లేదు కదా. ఇది ఇస్తున్నామని ఆల్ the best చెప్తున్నాను. ఒక్కోసారి ఈ యొక్క స్టూడెంట్స్ అందరికీ పేరెంట్స్కి ఆల్ the best చెప్తున్నాను. మీకు మంచి ర్యాంకు మంచి కాలేజీలో రావాలి. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you, thank you very much.